Welcome back to Sai Ganesh book stall, Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్. లేటెస్ట్ బుక్స్ మరియు ఇన్ఫర్మేషన్ కొరకు మన సాయి గణేష్ బుక్ స్టాల్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయగలరు. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల నందు లభ్యమగును. ఏ పోటీ పరీక్షలలోనైనా విజయం సాధించాలంటే ప్రీవియస్ పేపర్స్ అనాలసిస్ అనేది చాలా ముఖ్యం. నా అనుభవం పరంగా చెప్తున్నాను, ప్రీవియస్ పేపర్స్ అనేది చాలా ముఖ్యం. పోటీ పరీక్షల్లో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న book stall Sai Ganesh book stall, Bellampalli చౌరస్తా, సమతా రాఘవరావు హాస్పిటల్ ఎదురుగా, సురభి బిర్యానీ హౌస్ క్రింద కలదు. ప్రతి పోటీ పరీక్షలకు జనరల్ స్టడీస్ అండ్ జనరల్ ఎబిలిటీస్ అనేది ఫస్ట్ పేపర్లో తక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఎవరైనా సబ్జెక్టులో అత్యధిక మార్కులు సాధించడానికి స్కోర్ చేస్తారు, కానీ జనరల్ స్టడీస్, జనరల్ ఎబిలిటీస్ యందు తక్కువ మార్కులు రావడం జరుగుతుంది. దీనిలో కీలక ప్రధాన పాత్ర పోషించే latest events, current affairs and remaining topics. Latest current affairs కోసకు మనం షైన్ ఇండియా ఏప్రిల్ నుండి మ్యాగజైన్స్ మన వద్ద అందుబాటులో కలవు. మిగతా క్వశ్చన్స్ అన్నీ ప్రీవియస్ క్వశ్చన్స్ నుంచి చూడాల్సిందే. 2023 నుండి 25 వరకు జరిగిన అన్ని ప్రశ్న పత్రాలను విజేత కాంపిటీషన్ వారు ఇవ్వడం జరిగింది. అవి పేపర్స్, ఈ పేపర్స్ నుంచి ఇవి ఇవ్వడం జరిగిందండి. ఈ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ను అనలైజ్ చేయడం వలన మనకు ఏ టాపిక్ నుండి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఏ విధంగా క్వశ్చన్ అడుగుతుండు అనేది మనకు ఈజీగా తెలుస్తుంది. ఇవి టాపిక్స్, పేపర్స్. ఇవి పేపర్. ఒక పేపర్ ఎగ్జాంపుల్గా చూస్తే ఈ విధంగా క్వశ్చన్ అడుగుతాడు. అంటే మనం దీనికి సంబంధించిన 2021-22 సంవత్సరానికి పంచాయతీలకు సంబంధించిన 2023లో ఇవ్వబడిన 46 జాతీయ పంచాయతీ అవార్డులో తెలంగాణ రాష్ట్రం 13 అవార్డులను గెలుచుకుంది. ఈ క్రింది గ్రామాలను వాటి అవార్డులతో పొందుపరచండి. ఈ క్వశ్చన్ ఇవ్వడం వలన, ఈ ప్రీవియస్ క్వశ్చన్ అనలైజ్ చేయడం వలన మనం లేటెస్ట్గా ఏమైనా అవార్డ్స్ వచ్చినట్టయితే, ఈ క్వశ్చన్ ఏంటంటే అవార్డు కరెంట్ అఫైర్స్లో అవార్డు రంగానికి చెందినది. కావున మన అవార్డులను పర్ఫెక్ట్గా చూడడం వల్ల ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. గ్రామ పంచాయతీ అవార్డులు కానీ, తర్వాత రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు కానీ, లేకుంటే స్పోర్ట్స్ అవార్డ్స్ కానీ, ఈ విధంగా అవార్డ్స్ నుంచి ఖచ్చితంగా బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా చదవడం వలన మనం అత్యధిక మార్కులు చేసుకొని ప్రాక్టీస్ చేయడం తర్వాత మనం విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది ప్రాక్టీస్ పేపర్స్ అనలైజ్. ఎవరు కూడా మోడల్ పేపర్ కంటే ప్రీవియస్ పేపర్స్ను ఎక్కువగా అనలైజ్ చేయాలండి. ప్రీవియస్ పేపర్లో ఉన్న స్టఫ్నెస్ మేధావులతో తయారు చేయబడుతుంది. ఒక పేపర్ అనేది ఒక మేధావితో కాదు, కనీసం ఒక 10-20 మంది మేధావులు, కనీసం ఒక 40-50 మంది మేధావులతో తయారు చేయబడి అందులోకి వెళ్ళి ప్రతి ఒక్కరిది ఒక్కొక్క క్వశ్చన్, రెండు క్వశ్చన్లు తీసుకోవడం జరుగుతుంది. రౌండ్ ఆల్టర్నేటివ్గా పేపర్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కావున స్టఫ్ క్వశ్చన్స్ ఉండడం జరుగుతుంది. మోడల్ పేపర్లో ఎవరో ఒక ఆథర్ రాయడం జరుగుతుంది. కావున మనం మోడల్ పేపర్ కంటే ఎక్కువగా ప్రిఫరెన్స్ ప్రీవియస్ పేపర్కే ఇవ్వాలి. కానీ మనం మీరు మోడల్ పేపర్ చేసినా ప్రీవియస్ పేపర్ చేసినా ఒక విషయం గుర్తుంచుకోవాలండి, ఇదే విధంగా ఉన్న క్వశ్చన్ రాదు. ఇదే విధంగా ఉన్న క్వశ్చను మనకు ఎగ్జామ్లో రాదు. ఏ విధంగా వస్తుందంటే, ఇప్పుడు క్రింది వాటిలో భారత రాజ్యాంగ నిర్మాణ సభ సభ్యులు ఎవరు అని అడిగింది. అమృత్ కౌర్, బేగం బజార్ రసూల్, హంసబదన్, కమలా ముఖర్జీ, రేణుకా రే. ఇలా ABDE అని ఈ విధంగా ఇచ్చిండు కదా. ఈ ఆప్షన్స్ చేంజ్ చేసి, లేకుంటే మన భారత రాజ్యాంగ నిర్మాణానికి ఉన్న సభ్యులు 15 మంది కదా, మిగతా వాళ్ళ పేర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది మనం. కావున లేకుంటే ఆప్షన్స్ చేంజ్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా మనం అర్థం చేసుకొని అనలైజ్ చేసుకొని చదువుకున్నప్పుడే అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రీవియస్ క్వశ్చన్లో మనకు ఒకటే ఆప్షన్ కరెక్ట్ అవుతుందండి. ఏదైనా కూడా ఏ ఎగ్జామ్ అయినా ఒకటే క్వశ్చన్ కరెక్ట్ అవుతుంది. ఆ ఒక క్వశ్చన్ కరెక్ట్ అయింది, కానీ మిగతా మూడు క్వశ్చన్లు దేనికి, ఇది దేనికి, ఇది ఎక్కడికి, ఇది ఎక్కడికి, ఆ విధంగా నాలుగు ఆప్షన్లు మనము ప్రీవియస్ పేపర్లో అనలైజ్ చేసుకున్నప్పుడే మనం అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. కొందరు ఇది దానికి ఇది ఆన్సర్, ఇది దానికి ఇది ఆన్సర్ అని చదవడం వల్ల వాళ్ళు బైహార్ట్ రోట్ మెమరీ లాగుంటుంది. రోట్ మెమరీ అనేది కాంపిటేటివ్ పరీక్షలలో పని చేయదు. అత్యధిక మార్కులు అంటే ఇప్పుడు ఇంటరు అకాడమిక్ ఇయర్లో పనిచేస్తుంది, కానీ పోటీ పరీక్షల విషయంలో రోట్ మెమరీ అనేది పనిచేయదు. నా అనుభవంగా చెప్తున్నా, ఎందుకంటే నాలుగు ఆప్షన్లు ఉన్నప్పుడు నాలుగు ఆన్సర్లు తెలియాలి. ఒకటి మనకి ఇచ్చిన దానికి అయితే ఇంకా మూడు దేనికి. మ్యాక్సిమం ఆ మిగతా ఆన్సర్లు ఏ విధంగా ఉంటాయంటే 50% రిలేటెడ్ టాపిక్కే ఉంటాయి, మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికే ఉంటాయి. కావున వాటి గురించి పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. ఈ విధంగా పేపర్ని ఎప్పుడైతే అనలైజ్ చేస్తామో అప్పుడు మనకు అత్యధిక మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కావున మిత్రమా, మీరందరూ ఎవరైనా సరే ప్రీవియస్ పేపర్ను ఆ విధంగా అనలైజ్ చేసుకొని చదివినప్పుడే మీరు అత్యధిక మార్కులు సాధిస్తారు. ఎన్ని పేపర్లు ఉన్నాయని కాదు, ఎంత చదివినాం అనేది ముఖ్యం. ఎన్ని బుక్స్ అని కాదు, ఎన్నిసార్లు మనం అర్థం చేసుకొని చదివడం అనేది ముఖ్యం, చాలా ముఖ్యం. Thank you very much. మీకు నా సజెషన్ నచ్చినట్లయితే మీరు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేసి మన బుక్ స్టాల్ యొక్క అడ్రస్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మీ మధ్య నుంచి నేను ఒకటే కోరుకుంటాను, ఈ వీడియో అంత ఎక్కువ మందికి షేర్ కావాలంటే మీరు ఒక లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయగలరు. Subscribe our channel Sai GANESH BOOKSTALL MANCHERIAL, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. Thank you very much.